Hi friends, welcome to my channel Dear Bhavya. మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు ఫ్లిప్కార్ట్ నుంచి ఒక ఆర్డర్ వచ్చిందండి. తమ్నైల్ చూసే ఉంటారు కదా, Realme eleven pro phone వచ్చిందండి. అది అన్బాక్సింగ్ చేసి చూపిస్తాం. ఓవరాల్గా ఫోన్ అనేది మ్యాట్ ఫినిష్తో ఇలా సర్కిల్తో డిఫరెంట్గా ఉందండి ఫోన్ అనేది. కెమెరా వచ్చేసి వన్ నాట్ ఎయిట్ ఉందండి. కర్వ్డ్ సర్ఫేస్తో ఉంది ఈ స్క్రీన్ అనేది. ఫింగర్ ప్రింట్ అనేది ఏమో ఫ్రంట్ సైడ్ ఇచ్చారు. ఓవరాల్గా ఫోన్ అనేది మ్యాట్ ఫినిష్తో చూడటానికి చాలా లుకింగ్గా ఉంది. ఎయిటీ వాట్స్ ఫాస్ట్ ఛార్జర్ ఇచ్చారు. Data cable and SIM ejector, transparent cable అన్నీ ఇచ్చారండి. ఓవరాల్గా యూజర్ మాన్యువల్ ఒకసారి చూపిస్తున్నాను చూడండి.